ఇప్పుడు ఎన్నో రకాల తేనీరు మనకు మార్కెట్లో అందుబాటులో ఉంది. ఎన్ని ఉన్నా తెల్లని కప్పు సాసర్లో పొగలు కక్కుతూ ఘుమఘుమలాడే ఇరానీ చాయ్ ప్రత్యేకత వేరు. హైదరాబాద్లో చాలా మందికి ఈ చాయ్ తాగనిదే రోజు గడవదు. Osmania biscuit, bun maska, samosa puff ఇలా ప్లేట్లో ఏది ఉన్నా పక్కనే ఒక కప్పు ఇరానీ టీ ఉండి తీరాల్సిందే. పేరు చూస్తేనే ఇది ఇరాన్కు చెందిన పానీయం అని తెలిసిపోతుంది. 20వ శతాబ్దం మొదట్లో ఇరాన్లో విప్లవం, తీవ్ర కరువు కాటకాలతో వలసలు ఎక్కువగా జరిగాయి. ఆ సమయంలో ఇరానియన్లు అవిభక్త భారత్లోకి కరాచీ నగరానికి వలస వచ్చారు. హైదరాబాద్ నిజాం పాలకులకు ఇరాన్తో మంచి సంబంధాలు నడిచేవి. అందుకే కొంతమంది ఇరానీ వ్యాపారులు ముంబై, పూణే నుంచి హైదరాబాద్ వచ్చి స్థిరపడ్డారు. అలా వచ్చిన వారు ఇరానీ చాయ్ దుకాణాలు తెరిచారు. అలా వందేళ్ల కిందట ఇరాన్ నుంచి భారత్లోకి ప్రవేశించిన ఈ వేడి పానీయానికి హైదరాబాద్ అలా అడ్డాగా మారింది. అయితే ఇప్పుడు ఇరానీ కేఫ్లు నగరంలో క్రమంగా తగ్గిపోతున్నాయి. కానీ ఉన్న ఆ కొన్ని కేఫ్లలో ఇప్పటికీ అది తన ప్రత్యేకతను నిలుపుకుంటూనే ఉంది. ఇరానీ చాయ్ తాగేందుకే అబిడ్స్లోని గ్రాండ్ హోటల్కు నిత్యం వేలాది మంది వస్తుంటారు. ఈ హోటల్కు 90 ఏళ్ల చరిత్ర ఉంది. ఉదయాన్నే బన్ మస్కా లేదా బిస్కెట్లు తిని ఇరానీ టీ తాగి పనులకు వెళ్లే శ్రామికుల నుంచి కార్లలో తిరిగే వారి వరకు అందరూ అవే కేఫ్లకు వచ్చి చాయ్ రుచి చూస్తుంటారు. రెగ్యులర్ కేఫ్లతో పోలిస్తే ఇరానీ కేఫ్లు కాస్త భిన్నంగా ఉంటాయి. బయట ప్రపంచం కనిపించేలా విశాలమైన ఓపెన్ గదులు, చెక్కతో చేసిన టేబుళ్లు, గంటల తరబడి కూర్చుని కబుర్లు చెప్పుకునే వాతావరణం కనిపిస్తుంటుంది. సామాన్య ప్రజలకే కాదు, చాలా మంది ప్రముఖులకు కూడా ఇరానీ కేఫ్ తో విడదీయరాని అనుబంధం ఉంది. ఎంఎఫ్ హుసేన్ మొదలుకొని ఎంతో మంది ప్రముఖులు అబిడ్స్ లోని గ్రాండ్ హోటల్ కి వచ్చి గంటల కొద్దీ సమయం గడిపేవారు. కానీ రాను రాను హైదరాబాద్ ఇరానీ కేఫ్లు తగ్గిపోతున్నాయి. అప్పట్లో 450 ఉండేది, ఇప్పుడు అవి 125కు తగ్గాయి. చార్మినార్ వద్ద ఉండే ఫరాషా రెస్టారెంట్ ఒకప్పుడు ఇరానీ టీకి ఎంతో ప్రసిద్ధి. కానీ ఇప్పుడు అది కూడా కల తప్పింది. తరాలు మారుతున్న కొద్దీ ఈ వ్యాపారంలోకి వచ్చే ఇరానీ కుటుంబాల సంఖ్య తగ్గిపోతుంది. ప్రస్తుత తరం చదువుకొని ఉద్యోగాలకు వేరే దేశాలకు వలస వెళ్ళిపోతున్నారు. రోడ్ సైడ్ టీ స్టాళ్లు, చైన్ నెట్వర్క్ కేఫ్లు ఎక్కువ అయ్యాయి. అక్కడ విభిన్న రకాల టీలు అందుబాటులోకి వచ్చాయి. దాని ప్రభావం కూడా ఇరానీ కేఫ్లపై పడింది. క్రమంగా టీ విక్రయాల నుంచి బిర్యానీ, టిఫిన్లు, రెస్టారెంట్ బిజినెస్లలోకి మారారు నిర్వాహకులు. కేవలం ఇరానీ టీ అమ్ముకుంటే రెస్టారెంట్లను నడిపించే పరిస్థితి లేదని చెబుతున్నారు నిర్వాహకులు. అలాగే రియల్ ఎస్టేట్ ఎఫెక్ట్ కూడా వీటిపై ఉంది. ఇక చాలా వరకు ఇరానీ కేఫ్లు రోడ్లకు మూలన ఉంటాయి. రోడ్ల విస్తరణ జరిగినప్పుడు కేఫ్లు, రెస్టారెంట్లు పోతున్నాయి. ఇలా అనేక కారణాలతో ఇరానీ టీ ఘుమఘుమలు హైదరాబాద్ వాసులకు దూరం అవుతున్నాయి.